ఆయన మీ పేరేంటి?
వెంకటేశ్వర్లు.
జగన్ గారి ప్రభుత్వం ఎలా అనిపిస్తుంది మీకు?
బాగానే ఉందన్న.
బాగుందా? మీ ఇంట్లో ఏమైనా మంచి జరుగుతుందా?
రైతు భరోసా ఇవి పడుతుంది.
రైతులకు మంచి రేట్ వస్తుందా?
రైతులుగా పర్ల మంచి రేట్ వస్తుంది.
విత్తనాలు కానీ కరెంటు కానీ?
కరెంట్ బాగానే ఉంది.
మరి ఎలా అనిపిస్తుంది జగన్ గారి ప్రభుత్వం?
విత్తనం బాగానే ఉందన్న.
బాగానే ఉందా? లేదంటే ఈసారి మార్పు కోరుకుంటున్నారా?
మార్పు ఏం లేదు, జగనే అంటుంటారు.
లేదంటే చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు ఈసారి, వాళ్ళకన్నా బాగా చేస్తాం, అభివృద్ధి కూడా చేస్తాం అంటున్నారు కదా.
ఏం జనాలు నమ్మేటట్లేరు, జగనే అంటుంటారు.
మన మీ నియోజకవర్గంలో ఏమైనా సమస్యలు వస్తే తీరుస్తున్నారు ఇక్కడ?
తీరుస్తుంది.
ఎమ్మెల్యే గారు వస్తున్నారా?
ఎమ్మెల్యే గారు వస్తారు.
రోడ్లు కానీ కాలువలు కానీ?
అన్నీ ఇప్పుడు బాగానే జరుగుతుంది.
మరి ఈసారి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
జగనే అవుతాడు.
జగన్
హజరత్.
హజరత్. జగన్ గారి ప్రభుత్వంలో మైనా మైనార్టీలకు ఏమైనా మంచి జరుగుతుందంటారా?
మాకైతే బాగానే జరుగుతుంది, మాకు మైనార్టీ లేరులే.
ఈ ప్రభుత్వంలో మీకు ఏమైనా మంచి జరుగుతుందా?
మంచిగా జరుగుతుంది.
ఏం జరుగుతుంది?
మాకు ఏమో అమ్మఒడి ఇస్తుండా, పింఛన్ ఇస్తుండా, బియ్యం ఇస్తుండా, అన్నీ బాగానే ఉన్నాయి.
ఇవన్నీ టీడీపీ ప్రభుత్వంలో మేము వచ్చిన తర్వాత ఇస్తామంటున్నారుగా, ఇప్పుడు ఇప్పుడు గెలిపిస్తే ఇస్తామంటున్నారుగా.
మాకేం టీడీపీ ఒకటి ఏం రాలా, మాకేం చెప్పలే.
మరి చూస్తారా ఈసారి?
అయిపోయి మాకు నమ్మకం లేదు, మాకు జగనే.
జగనే కావాలి. మరి అభివృద్ధి ఏమైనా జరుగుతుందా మీ నియోజకవర్గంలో?
అభివృద్ధి జరుగుతూనే ఉంది, వేస్తూ ఉన్నాం,
రోడ్లు కానీ కాలువలు కానీ మీకు ఏమైనా సమస్యలు వస్తే తీరుతున్నాయా?
తీరుస్తున్నాం.
తీరుతున్నాయా?
సచివాలయం పోతే వాళ్ళు తీరుస్తున్నాం.
ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
బాగానే ఉంది, బాగానే చేస్తున్నాం, తిరుగుతున్నాం.
బాగా చేస్తున్నారా? తిరుగుతున్నా ఊర్లో? ఈసారి మరి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
సీఎం జగనే.
జగనే కావాలి. నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు విజయ్.
సార్, అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటున్నారు మీరు?
అధికారంలోకి వైసీపీ రావాలనుకుంటున్నాం.
వైసీపీ.
జగన్మోహన్ రెడ్డి గెలిచాలనుకుంటున్నాం.
ఎందుకు వైసీపీ రావాలనుకుంటున్నారు?
అన్ని పథకాలు ఇచ్చిండ్రు,
అన్ని పథకాలు ఇచ్చారు. మీకు ఏమైనా మంచి జరిగిందా?
జరిగింది.
ఏం జరిగింది?
రైతు భరోసా వచ్చింది. ఇంకా కొన్ని కొన్ని పథకాలు వచ్చి ఉన్నాయి.
రైతులకు మంచి జరుగుతుందా? మంచి రేట్ వస్తుందా?
రైతులకు మంచిగా జరుగుతుంది.
నీళ్లు కానీ విత్తనాలు కానీ అన్నీ ఇస్తున్నారా?
విత్తనాలు అసలు నీళ్ళు అంటే మాకు లేవు. మాకు ప్రాజెక్ట్ ఏం లేదు. మామూలుగా విత్తనాలు విత్తనాలు వస్తుంటాయి.
లేదా ఈసారి ఏమైనా మార్పు కోరుకుంటున్నారా ప్రభుత్వంలో?
మాకైతే అనిపించలే, మాకు జగన్మోహన్ రెడ్డి కావాలనుకుంటున్నాం.
అంటే చంద్రబాబు నాయుడు ఈసారి వీళ్ళకన్నా బాగా చేస్తా, బాగా మేము అన్ని పథకాలు ఇస్తాము అని అంటున్నారు కదా.
అన్నీ ఏనే చేస్తుండే కదా.
మరి మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
ఆ నియోజకవర్గంలో ఆయన కొత్తగా వచ్చిండు, ఆయన కూడా పర్వాలేదు అనిపిస్తుంది.
మరి ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు ఈసారి?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి.
Please subscribe dot news.